ఆర్ట్స్ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్గా అజ్మీరా రమేష్ నియామకం. కాకతీయ యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలకు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్గా అసిస్టెంట్ ప్రొఫెసర్ అజ్మీరా రమేష్ను నియమించినట్లు ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ సుంకరి జ్యోతి నియామక పత్రాన్ని శనివారం అందజేశారు. అనంతరం అజ్మీరా రమేష్ మీడియాతో మాట్లాడుతూ, నాలుగు యూనిట్లుగా 2000 మంది విద్యార్థిని విద్యార్థులకు సమాజ సేవలో భాగస్వామ్యం చేసే విధంగా, వారికి అవగాహన కల్పించి సేవా దృక్పథాన్ని అలవర్చుకునే విధంగా తీర్చిదిద్దుతానన్నారు. ఈ విధంగా విద్యార్థులను చైతన్యపరిచి, విద్యతో పాటు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని విస్తరింపజేసి, సమాజ శ్రేయస్సు కోసం ప్రతి విద్యార్థిని విద్యార్థులు దేశ భవిష్యత్తు కోసం ప్రణాళికాబద్ధంగా స్వశక్తిని పెంపొందించుకోవాలని కోరారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లో అవగాహన కలిగింపజేసి విద్యార్థుల్లో చైతన్యం తీసుకురావడానికి ఈ కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. 2 సంవత్సరాల కాల పరిమితిలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలను రాష్ట్రంలోని ఎన్ఎస్ఎస్ విభాగంలో ఆదర్శంగా తీర్చిదిద్దడానికి తన వంతుగా సహచర అధ్యాపకుల ఆచరణీయమైన అంశాలను పరిగణలోకి తీసుకుని ఆ దిశగా కృషి చేస్తానని తెలిపారు.
ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల యూనిట్కి ప్రోగ్రామ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ రెహమాన్, డాక్టర్ శ్రీధర్ కుమార్ లోద్, doctor Firoz Pasha, doctor yes Sridevi, శ్రీలత, డాక్టర్ రమేష్, డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ కనకయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీన్ని నియమించినందుకు గాను కళాశాల ప్రిన్సిపల్ గారికి, అలాగే NSS programme coordinator గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో దీనివల్ల విద్యార్థుల్లో సమాజ సేవ ఏ విధంగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల యూనిట్కి ప్రోగ్రామ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. సో దీన్ని నియమించినందుకు గాను కళాశాల ప్రిన్సిపల్ గారికి, అలాగే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో దీనివల్ల విద్యార్థుల్లో సమాజ సేవ ఏ విధంగా చేయాలని చెప్పి దాని గురించి వాళ్లకు అవగాహన కల్పించి, సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద అవగాహన, దాంతోపాటుగా ప్రభుత్వ పథకాల మీద అవగాహన, ఆ విధంగా విద్యార్థుల్లో చైతన్యాన్ని పెంపొందించడానికి నేను ఈ 2 సంవత్సరాల కాలంలో ప్రత్యేక కృషి చేస్తాను. ధన్యవాదాలు. ఏ రమేష్, Arts and Science College assistant professor.